Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ రైన్ అప్డేట్స్. ఈ జిల్లాలకు భారీ వర్ష సూచన. ఈ జిల్లాల మీదుగా తుఫాన్ దూసుకువెళ్తుంది. రానున్న మూడు గంటల్లో ఈ జిల్లాల మీదుగా అతి భారీ వర్షాలు రాబోతున్నాయి. భారీ వర్ష సూచనలు పలు జిల్లాలకు రెడ్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ చేసింది ఐఎండి. ఏపీ అండ్ తెలంగాణలో ఈరోజు ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలాగే రాబోయే రోజుల్లో పది రోజుల వరకు రానున్న మూడు రోజుల నుంచి భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన భయంకరమైన వర్షాలు అయితే ఉండబోతున్నాయి. ప్రజలు చెట్ల కింద కానీ టవర్ల కింద కానీ రైతులు అయితే పొలాల దగ్గర ఉండకూడదని వాతావరణ శాఖ ప్రతి ఒక్కరికి మొబైల్ ద్వారా మెసేజ్లు కూడా పంపిస్తున్నారు. అలాగే ఈరోజు ప్రస్తుత వాతావరణ పరిస్థితి రానున్న మూడు రోజులలో ఈ విధంగా ఉండబోతుంది. మొత్తం పది రోజుల వరకు ఐఎండి నుంచి రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. పది రోజుల వాతావరణం అప్డేట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ విషయాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. ఏపీ అండ్ తెలంగాణ సంబంధించి వెదర్ రిపోర్ట్ ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే ఈ వీడియోలో తెలుసుకుందాం, తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ కూడా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ను కూడా సబ్స్క్రైబ్ చేసి చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా ఈ విషయానికి వస్తే ఏపీ అండ్ తెలంగాణలో తేలికపాటి జల్లుల నుంచి మోస్తారు వర్షాలు గత మూడు రోజుల నుంచి పడుతున్నాయి. అది కూడా సాయంత్రం నుంచి అర్ధరాత్రి సమయంలో పడుతున్నాయి. ఏపీలో రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఐఎండీ అధికారులు కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు, మరికొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ చేశారు. రానున్న మూడు రోజుల్లో రాయలసీమపై ఈ తుఫాను ప్రభావం అరేబియా బంగాళాఖాతంలో ఏర్పడిన ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాయలసీమపై అతి భారీ వర్షాలు ఉండవచ్చని హైదరాబాద్ నైరుతి పౌరాలు సీజన్ నుంచి ముగిసింది. ఈశాన్య ఋతుపవనాలు దేశవ్యాప్తంగా మన జిల్లాలలో మళ్లీ వర్షాలు కురుస్తాయి. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో తేలికపాటి జల్లులు పడుతున్నాయి. మరికొన్ని జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. అలాగే ఈ క్రమంలో శుక్రవారం నాడు దేశవ్యాప్తంగా తొమ్మిది రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్ చేసింది భారత వాతావరణ శాఖ. అక్టోబర్ నాలుగు తేదీ మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్తో పాటు సిక్కిం ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ మంత్రి ఆరెంజ్ అలర్ట్ అయితే ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే ప్రస్తుతం మన రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణ శాఖ పరిస్థితి ఏ విధంగా ఉంది అని చూస్తే ప్రస్తుతం ఒక ఉత్తర కోస్తాలో అక్కడక్కడ మాత్రమే మోస్తారు వర్షాలు నమోదయ్యాయి. ఇంకా అధికార శాఖ మంత్రి రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయని వాతావరణం అనేది అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక్కడ స్ట్రైట్గా చూస్తే రానున్న మూడు రోజుల్లో ఈ జిల్లాల్లో స్క్రీన్ పైన పెట్టిన ఈ జిల్లాల్లో అయితే వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ఈ విధంగా హెచ్చరికలు అయితే ఇచ్చింది. అనంతపురం జిల్లా, అలాగే సత్యసాయి జిల్లా, నెల్లూరు, చిత్తూరు, కడప ఈ జిల్లాల్లో అక్కడక్కడ విస్తారంగా ఉరుములతో కూడిన లేదా మెరుపులతో కూడిన వర్షాలు అయితే అవకాశం ఉన్నాయి. ఈ సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు, ఉదయం వరకు కూడా ఎడతెరిపి లేని వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.